ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి భారీ విజయాన్ని సాధించింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇక జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు Pitapuram నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు డెబ్బై వేల ఓట్లతో గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు జనసేన తరపున నిల్చున్న ఇరవై ఒక్క మందిని ఎమ్మెల్యేలుగా, ఇద్దరు ఎంపీలుగా గెలిపించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చాలా సంతోషంగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి సినీ పరిశ్రమ నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. స్టార్ హీరోలు, డైరెక్టర్లు, హీరోయిన్లు, నిర్మాతలు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్లు చేస్తున్నారు. Super star Mahesh Babu, hero Manchu మనోజులు సైతం పవన్ కళ్యాణ్ గారికి కంగ్రాట్స్ చెబుతూ ట్వీట్లు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆ ట్వీట్లు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి విజయంపై దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాజకీయాల్లో అద్భుతమైన విజయాన్ని నమోదు చేశారు. మీరు అనుకున్నది రుజువు చేసుకున్నారు పవన్. రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజల యొక్క ఆశయాలను మీరు నెరవేరుస్తారని ఆశిస్తూ మీ విజయానికి నా శుభాకాంక్షలు అంటూ అన్నారట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూటమి ఇంత ఘన విజయం సాధించడానికి పవన్ కళ్యాణ్ గారి కారణమని అందరూ అనుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే.